Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ కాకరకాయ ఫ్రైని అస్సలు చేదు లేకుండా సూపర్ టేస్టీగా పిల్లల సైతం ఇష్టంగా తినేలా ఉల్లి పుట్నాల కాంబినేషన్తో చేసి చూపించబోతున్నాను. అంతేకాదండి, ఇది 2-3 రోజుల వరకు నిలువ కూడా ఉంటుంది. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందంటే దీన్ని ఉత్త తిన్నా సరే అస్సలు చేదుగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ వద్దు అన్నవాళ్ళు కూడా దీన్ని ఒక్కసారి టేస్ట్ చేశారంటే చాలు, దీన్ని ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది. మరి దీనికోసం ముందుగా కాకరకాయల్ని శుభ్రంగా కడిగి ఈ పైన ఉండే గణుపుల్నేమి తీయకుండానే ఎడ్జెస్ మాత్రమే కట్ చేసుకొని రౌండ్గా ఉండే ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఈ గణుపుల్ని ఎందుకు తీయొద్దు అన్నానంటే చాలామంది ఈ గణుపుల్లో మాత్రమే చేదు ఉంటుంది అనుకుంటారు. లేదండి, మీరు కాకరకాయ తిన్నా పైన గణుపుని తిన్నా రెండు ఒకే టేస్ట్లో ఉంటాయి. కాబట్టి గణుపులు తీయకుండానే ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకొని స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా చిటికెడు పసుపు, కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసేసుకొని స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టి 2-3 తెరలు వచ్చే వరకు ఉడికించుకోండి. ఇవి బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ 2-3 తెరలు వస్తే సరిపోతుంది. దీన్ని స్ట్రైన్ చేసేసుకొని ఇట్లా ఒక ప్లేట్లో పెట్టుకొని ఆరిపోయినాక దీంట్లో వాటర్ ఉంటుంది, అది మొత్తం పిండేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 7-8 స్పూన్ల వరకు ఆయిల్ హీట్ చేసుకున్నాక వాటర్ని పిండేసి పక్కన ఉంచుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా వాటర్లో బాయిల్ చేసుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి చేదు పూర్తిగా పోతుంది. అందుకే నేను మిమ్మల్ని వాటర్లో బాయిల్ చేసుకోమని చెప్తున్నాను. డైరెక్ట్గా పచ్చి కాకరకాయల్ని యాడ్ చేసుకుంటే మనం పైన గణుపులు తీసేసినా సరే కర్రీ కొంచెం చేదుగానే ఉంటుంది. కాబట్టి ఇట్లా వాటర్లో బాయిల్ చేసుకున్న తరువాత ఇవి కొంచెం ఫ్రై అయినాక ఎంత క్వాంటిటీ అయితే ఉన్నాయో అంతే క్వాంటిటీలో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసి అదే మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలామంది కాకరకాయని కేవలం డయాబెటీస్ పేషెంట్లు మాత్రం తింటే సరిపోతుంది అనుకుంటారు. అది కేవలం అపోహండి. బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ కాకరకాయని. ఎవరు తిన్నా సరే యాంటీ ఆక్సిడెంట్స్, బోలెడన్ని యూజెస్ ఉంటాయి. కాబట్టి డయాబెటీస్ పేషెంట్లే కాదు, ఎవరైనా సరే దీన్ని ఆహారంలో డైలీ రొటీన్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇక దీంట్లో కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పుట్నాల కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పుట్నాలు, కాస్త కారాన్ని యాడ్ చేసుకోవాలి. కాకరకాయ కూరకి కారం కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఉప్పు మాత్రం కొంచెం వేస్తే సరిపోతుంది, ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఉప్పు ఎక్కువగా పట్టదు. దాంతోపాటు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా ఎండు కొబ్బరి పొట్టుతో సహా 4-5 వెల్లుల్లి రెమ్మల్ని కూడా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇక కాకరకాయల్ని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సరిపోదు అనుకుంటారేమో, మనం హై ఫ్లేమ్లోకి పెట్టిన వెంటనే కాకరకాయలు అబ్జర్వ్ చేసుకున్న ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. కాబట్టి ఈ పుట్నాల పొడి వేసినా కానీ సరే ఆయిల్ మాత్రం చక్కగా సరిపోతుంది కాబట్టి ఇంకా ఎక్సెస్గా ఏమీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. మంటను మాత్రం కొద్దిసేపు హై ఫ్లేమ్లోనే ఉంచి ఇలా బాగా మిక్స్ అయింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక 2-3 నిమిషాల పాటు, అంటే కడాయి వేడి తగ్గేదాకా ఇలా ఫ్రై చేసేసుకొని సర్వింగ్ బౌల్కి తీసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉల్లి పుట్నాల కాంబినేషన్తో కాకరకాయ ఫ్రై తయారైపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, చేదు ఏమాత్రం ఉండదు. టేస్ట్ చేశారంటే మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి లైకు నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.